Welcome to Kanigiri Teachers Academy. ఈరోజు మీ ముందుకు రావడంలో ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, మరి ఎప్పటి నుంచో అనుకుంటున్నటువంటి ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఉద్యోగ NOTIFICATION APPSC వారు నిన్న విడుదల చేయడం జరిగింది. అంటే జూలై 14వ తేదీన ఈ యొక్క NOTIFICATION విడుదల చేయడం అనేటువంటి జరిగింది. మరి ఎవరైతే దీర్ఘకాలికంగా పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతూ ఉన్నారో వారందరికీ కూడా ఇది ఒక అద్భుతమైన అవకాశంగా దీన్ని మనము చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ APPSC విడుదల చేసినటువంటి ఈ యొక్క ఉద్యోగ NOTIFICATION లో రెండు రకాల ఉద్యోగాలు కలిపి ఒక NOTIFICATION విడుదల చేయడం జరిగింది. 691 ఉద్యోగాలకు సంబంధించి ఈ ఉద్యోగాలన్నింటినీ కూడా జిల్లాల వారీగా భర్తీ చేయడం జరుగుతుంది. ఏ జిల్లాకు సంబంధించిన అభ్యర్థులు ఆ జిల్లాలో ఉండేటువంటి ఉద్యోగాలకు లోకల్ అభ్యర్థులు అవుతారు, ఇతర జిల్లాలకు వచ్చేసి నాన్ లోకల్ అభ్యర్థులు అవ్వడం అనేటువంటిది జరుగుతుంది. 691 ఉద్యోగాలను భర్తీ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ 691 ఉద్యోగాలలో ఉమ్మడి అంటే పాత జిల్లాల ఆధారంగా వీటిని భర్తీ చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఆ జిల్లాలో ఉండేటువంటి డివిజన్ల ఆధారంగా వీటిని భర్తీ చేయడం అనేటువంటి జరుగుతుంది. ఈ యొక్క NOTIFICATION మనం పరిశీలన చేసినప్పుడు ముఖ్యంగా ఈ యొక్క 13 పాత జిల్లాల పరంగా కానీ చూసినట్లయితే ప్రకాశం జిల్లాలో అత్యధికంగా ఉద్యోగాలు ఇవ్వడం అనేది <coughs> జరిగింది. దాదాపు 74 ఉద్యోగాలు ప్రకాశం జిల్లాలో ఉన్నాయి. ముఖ్యంగా ఈ యొక్క ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్ కానీ లేదా అసిస్టెంట్ బీట్ ఆఫీసర్స్ కానీ 74 ఉద్యోగాలు ఇవ్వడం అనేది జరిగింది. ఇది నిజంగా ముఖ్యంగా ప్రకాశం జిల్లాలో ఉండేటువంటి అభ్యర్థులకు ఇది చాలా మంచి అవకాశంగా దీన్ని మనము భావించవచ్చు. మరి ఈ ఈ ఈ ఉద్యోగాలు ఎవరికి అవకాశం ఉంటుందంటే ఎవరైతే ఇంటర్మీడియట్ పాస్ అయి ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ మధ్య ఎవరైతే కానిస్టేబుల్ ఉద్యోగానికి రాసి మరి కొంతమందికి ఉద్యోగాలు వచ్చాయి, కొంతమందికి రాలేదు, కొంతమంది సెలెక్ట్ అవ్వలేదు. ఎవరైతే కానిస్టేబుల్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి అవకాశంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అదే ప్రిపరేషన్తో మరొక ఎగ్జామ్ వీళ్ళు రాయొచ్చు. అలాగే ఎవరైతే ఈ మధ్య రీసెంట్గా ANDHRAPRADESH లో DSC రాసినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉద్యోగం రాదు అనేటువంటి అపనమ్మకంతో ఉంటారో వాళ్ళందరూ కూడా ఇది ఒక గొప్ప అవకాశంగా చెప్పుకోవచ్చు. అంటే దాదాపు 4-5 సంవత్సరాల పాటు ఆ యొక్క DSCకి ప్రిపేర్ అయ్యారు. అదే ప్రిపరేషన్ కానీ మీరు మరలా కొనసాగించినట్లయితే ఈ యొక్క ఉద్యోగాలను మీరు చేజిక్కించుకోవడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఇవి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్ అలాగే అసిస్టెంట్ బీట్ ఆఫీసర్స్ అనేవి ఇవి ఫారెస్ట్కి సంబంధించినటువంటి ఉద్యోగాలు వినడానికి ఏదో మనకు కొంచెం మాస్గా అనిపించవచ్చు, కానీ దీనికి సంబంధించిన శాలరీస్ పరంగా చూస్తే చాలా బేసిక్ పే స్కేల్ అనేటువంటిది చాలా బాగుంది. ఇది ముఖ్యంగా డిఎస్ అభ్యర్థులకు అర్థం కావాలంటే SGT వాళ్ళకంటే ఎక్కువ శాలరీ, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకంటే తక్కువ శాలరీ. అంటే SGT మరియు స్కూల్ అసిస్టెంట్లకు సంబంధించిన వారిద్దరి మధ్య అంటే SGT కంటే ఎక్కువ శాలరీ ఉంటుంది, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకంటే తక్కువ ఉంటుంది. అంటే ఉద్యోగంలో జాయిన్ అయిన తర్వాత మొదటి నెలలోనే దాదాపు 35,000 నుంచి 40,000 రూపాయల వరకు జీతం తీసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉంది. మరి ఇలాంటి గొప్ప అవకాశాన్ని ప్రతి అభ్యర్థి కూడా ఉపయోగించుకోండి. మరి నిన్న NOTIFICATION విడుదల అయింది కాబట్టి కొన్ని ప్రాథమిక విషయాలను ఈరోజు మీకు ఒక 5 లేదా 10 నిమిషాల్లో చెప్పి తర్వాత ప్రతిరోజు కూడా ఒక్కొక్క అంశాన్ని గురించి మీకు డీటెయిల్డ్గా చెప్పడం అనేటువంటి జరుగుతుంది. మొదట మీరు ఎగ్జామ్ రాస్తా అంటే తర్వాత ఎగ్జామ్కి మీరు ప్రిపేర్ అవుతారా లేదనేటువంటి విషయాన్ని పక్కన పెట్టేసి ముందు ఎవరైతే ఇంటర్మీడియట్ పాస్ అయ్యి ఉండి దీనికి సంబంధించిన ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి యొక్క ఫిజికల్ మెజర్మెంట్స్ ఎవరికైతే ఉంటాయో వాళ్ళందరూ కూడా ముందు మీరు దరఖాస్తు చేయండి. తర్వాత ఎగ్జామ్కు ప్రిపేర్ అవుతారా లేదనేటువంటి విషయాన్ని తర్వాత చూడొచ్చు. ఎందుకంటే చాలామంది ఏంటంటే ఈ యొక్క దరఖాస్తు గడువు ముగిసేంత వరకు కామ్గా ఉండేసి దరఖాస్తు గడువు ముగిసిపోయిన తర్వాత ఎవరో చెప్పారని చెప్పేసి దాని యొక్క ఇంపార్టెన్స్ అప్పుడు తెలుసుకొని ఇప్పుడు అవకాశం లేదని మీరు ఎదురు చూస్తూ ఉంటారు. మరి నేను ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఈ విషయాలన్నింటిని కూడా మీకు సంక్షిప్తంగా వివరించడానికి నేను ప్రయత్నము చేస్తాను. మరి APPSC వాళ్ళు రెండు రకాల ఉద్యోగాలు, forest beat officers 256, assistant beat officers 435, మొత్తం కలిపి 691 ఉద్యోగాలకు NOTIFICATION ఇవ్వడం జరిగింది. ఇది జిల్లాల వారీగా భర్తీ చేయడం అనేటువంటి జరుగుతుంది. ఏ జిల్లా అభ్యర్థులు ఆ జిల్లాకు సంబంధించి లోకల్ క్యాండిడేట్స్ అవుతారు. ఒక ప్రకాశం జిల్లాలోనే 74 ఉద్యోగాలు ఉన్నాయి. ఒక ప్రకాశం జిల్లాలోనే 74 ఉద్యోగాలు ఉన్నాయి. మరి నిన్న మరి SGT ఉద్యోగాలు వచ్చేసి కేవలం 100 చిల్లర మాత్రమే ఉన్నాయి. మరి ఇక్కడ చూస్తే దాదాపు మరి ఆ ఉద్యోగాలకు దాదాపు సరి సమానంగా ఉన్నాయి. ఇది ఒక గొప్ప అవకాశంగా భావించి మీరు దరఖాస్తు చేసుకోండి. మరి ఆన్లైన్ అప్లికేషన్స్ మీరు ఎప్పటి నుంచి ఆన్లైన్లో అప్లికేషన్ చేయాలి అంటే 16వ తేదీ నుంచి, అంటే రేపటి నుంచి అంటే బుధవారం నుంచి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఎప్పటిదాకంటే ఆగస్ట్ 5వ తేదీ వరకు, ఆగస్ట్ 5వ తేదీ వరకు దాదాపు వచ్చేసి 20 రోజుల టైం పీరియడ్ మీకు ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఈ 20 రోజుల్లో మీరు వీలైనంత వరకు ఒక వారం 10 రోజుల్లోనే దీనికి మీరు అందరూ కూడా దరఖాస్తు చేసుకోండి. మరి ఎవరు దరఖాస్తు చేసుకోవాలి అంటే చూడండి, అర్హతలు ఏంటంటే ఖచ్చితంగా ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలమ్మ.
ఇంటర్మీడియట్ అనేటువంటిది ఖచ్చితంగా ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి. ఎవరైతే ఇంటర్మీడియట్ పాస్ అయి ఉంటారో వారు ఈ ఉద్యోగాలకు అర్హత అనేటువంటిది ఉంది. మరి కేవలం ఇంటర్మీడియట్ పాస్ అవడమే కాకుండా దీనికి తగిన ఫిజికల్ మెజర్మెంట్స్ అనేవి కూడా ఉండాలి. అది చూసుకోండి. ప్రధానంగా ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళందరూ దీనికి ఎలిజిబిలిటీ కాదమ్మా. తర్వాత దీనికి తగిన హైట్ అనేటువంటిది ఉండాలి. ఇది ప్రధానంగా చూసుకోవాలి. అబ్బాయిలు అయినట్లయితే 163 సెంటీమీటర్లు కనీస హైట్ అనేటువంటి మినిమం హైట్, దానికంటే ఎక్కువ ఉండొచ్చు కానీ దానికంటే తక్కువ ఉండకూడదు. బిలో 163 సెంటీమీటర్స్ ఉండకూడదు. అంటే దాదాపు 5 అడుగుల 4 అంగుళాల ఎత్తును కలిగి ఉండాలి అబ్బాయిలు కనీసం, అంటే దాని లోపు ఉండకూడదు. అమ్మాయిలు అయినట్లయితే 150 సెంటీమీటర్లు, అంటే దాదాపు వచ్చేసి 4 అడుగుల 11 అంగుళాలు, 4 అడుగుల 11 అంగుళాలు, దాదాపు 5 ఫీట్స్, 5 అడుగుల దాకా ఉండడం అనమాట. 150 సెంటీమీటర్లు కనీస ఎత్తు అనమాట. అంటే దీనికంటే తక్కువ ఎత్తు ఉండకూడదు, దీనికంటే ఎక్కువ ఉండొచ్చు కానీ. కాబట్టి మీరు ఇంటర్మీడియట్ పాస్ అవడంతో పాటు ఈ హైట్ మీరు ఉన్నారా లేదనేటువంటి దాన్ని చూసుకోండి. ఇక వయసు అనేటువంటిది కనీసం 18 సంవత్సరాలు, గరిష్టంగా 30 సంవత్సరాలు ఉంటుంది. ఎవరైతే ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, బీసీ కానీ, ఈడబ్ల్యూసి కానీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ ఉంటారో వాళ్ళకి ప్లస్ 5 years అనేది ఎగ్జామ్షన్ అనేటువంటిది ఉంటుంది. అంటే 35 సంవత్సరాల వరకు వాళ్ళకి రాసుకోవడానికి అవకాశం ఉంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు వచ్చేసి 35 సంవత్సరాల వరకు ఎగ్జామ్ వయసు ఉండేటువంటి వారి వరకు ఎగ్జాము రాసుకోవచ్చు. మరి ఈ యొక్క క్యారవర్ ఫార్వర్డ్ వేకెన్సీస్ అనేటువంటి, అంటే బ్యాక్లాగ్ పోస్టులు కొన్ని మిగిలి ఉన్నాయి ఎస్సీ ఎస్టీ కేటగిరీలకు కొన్ని ప్రాంతాల్లో. అలాంటి ఈ యొక్క బ్యాక్లాగ్ పోస్టులు ఏవైతే ఉన్నాయో వాళ్ళు వచ్చేసి వాళ్ళకి ఆ బ్యాక్లాగ్ పోస్టులు రాసుకోవడానికి అభ్యర్థులు లేకనే కదా మిగిలిపోయింది. అలాంటి వాళ్ళకి 10 years exemption ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. అంటే 30 + 10 అంటే 40 సంవత్సరాలు వరకు వాళ్ళు రాసుకోవచ్చు. కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళందరూ కూడా 35 సంవత్సరాల వరకు వయసు ఉండేటువంటి వాళ్ళు రాసుకోవచ్చు. కాబట్టి ఇంటర్మీడియట్ పాస్ అయ్యి ఉండాలి. అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఇక్కడ చెప్పినటువంటి కనీస ఆ హైట్ని కలిగి ఉండాలి. వయసు అనేది 18 నుంచి 30 సంవత్సరాల మధ్య ఉండాలి. అంటే 30 సంవత్సరాలకు మించి ఉండకూడదు. ఓపెన్ క్యాండిడేట్స్ అయితే reservation SC, ST, BC, EWS వాళ్ళకైతే 35 సంవత్సరాల వయసు వరకు ఉండేటువంటి వాళ్ళు ఎగ్జాము రాసుకోవచ్చు. మరి ఎంపిక విధానము ఎలా ఉంటుంది? ఈ ఎంపిక విధానం అనేటువంటిది 3 దశల్లో జరుగుతుందమ్మా. ఒకటి ఏంటంటే స్క్రీనింగ్ టెస్ట్ అనేటువంటిది ఆఫ్లైన్ విధానంలో OMRలో జరుగుతుంది, ఆన్లైన్ కాదు, పేపర్ పెన్సిల్ ఆఫ్లైన్ విధానంలో జరుగుతుంది స్క్రీనింగ్ టెస్ట్ అనేటువంటి. ఈ స్క్రీనింగ్ టెస్ట్ అనేటువంటిది కూడా దాదాపు 1:200 అంటున్నాడు. అంటే ఒక్కొక్క ఉద్యోగానికి 200 మందికి మించి దరఖాస్తు చేసుకున్నట్లయితే, 200కు మించి కానీ దరఖాస్తు చేసుకున్నట్లయితే అప్పుడు స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది. అంటే దాదాపు 700 ఉద్యోగాలు అనుకోండి, 700 ఇంటూ 200 అంటే 14,40,000 మంది. అంటే 1,40,000 మంది కంటే ఎక్కువ కానీ దరఖాస్తు చేసుకున్నట్లయితే అప్పుడు స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది. ఒకవేళ తక్కువ మంది దరఖాస్తు చేసుకుంటే స్క్రీనింగ్ టెస్ట్ లేకుండా నేరుగా మెయిన్ ఎగ్జామ్ నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. మరి స్క్రీనింగ్ టెస్ట్ నిర్వహించాలన్నా నేరుగా మెయిన్ ఎగ్జామ్ నిర్వహించాలనేటువంటిది దరఖాస్తు చేసుకునే అభ్యర్థుల సంఖ్య మీద ఆధారపడి ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే స్క్రీనింగ్ టెస్టు మెయిన్ ఎగ్జామ్ యొక్క సిలబస్ అనేది రెండు ఒకటే, కాకపోతే వాటి యొక్క వెయిటేజ్ అనేది వేరుగా ఉంటుంది. చూడండి, స్క్రీనింగ్ టెస్ట్ నిర్వహించినట్లయితే ఒక 150 మార్కులకి ఒకే పేపర్ నిర్వహించడం అనేది జరుగుతుంది. పార్ట్ ఏ, పార్ట్ బి అని. పార్ట్ ఏ ఏంటంటే general studies and mental ability 75 మార్కులకి. నేను మరొక వీడియోలో మీకు సిలబస్ని డీటెయిల్డ్గా వివరిస్తాను. General studies and mental ability 75 మార్కులు. Part B general science and mathematics వచ్చేసి 75 మార్కులకి. ఈ రెండు కలిపి 150 మార్కులకి స్క్రీనింగ్ టెస్ట్ అనేటువంటిది నిర్వహించడం జరుగుతుంది. Next one main exam. Main exam వచ్చేసి డిస్క్రిప్టివ్, అంటే ఒక SA type, descriptive type exam అనేది ఒకటి ఉంటుంది. అంటే ఒకే ఒక క్వశ్చన్ ఉంటుంది, అది 50 మార్కులకు. ఒకే ఒక SA ఉంటుంది, అది డిస్క్రిప్టివ్ టైప్లో రాయాలి. అది ఇంగ్లీష్లో రాయొచ్చు, లేదా హిందీలో రాయొచ్చు, లేదా ఉర్దూలో రాయొచ్చు, లేదా తెలుగులో అయినా రాయొచ్చు. ఏదైనా సరే మనకున్న రీజనల్ లాంగ్వేజెస్ ఏవైతే ఉన్నాయో ఇంగ్లీష్లో రాయొచ్చు, లేదా మనం తెలుగులో రాయొచ్చు, లేదా ఉర్దూలో అయినా సరే రాయొచ్చు. ఇది జస్ట్ ఒక ఎలిజిబిలిటీ టెస్ట్ మాత్రమే, అర్హత పరీక్ష మాత్రమే, కానీ ఎంపికలో ఈ మార్కులను పరిగణలోకి తీసుకోవడం అనేది జరగదు. మెయిన్ సెలక్షన్ ప్రాసెస్లో పరిగణలోకి తీసుకునేటువంటి ఎగ్జామ్స్ ఏంటంటే స్క్రీనింగ్ టెస్ట్లు ఏదైతే సిలబస్ ఉందో అదేనమాట. ఇక్కడ పేపర్ 1 అక్కడ ఒకే పేపర్ నిర్వహిస్తాడు. మెయిన్ ఎగ్జామ్లో వచ్చేటప్పటికి రెండు పేపర్లు నిర్వహిస్తారు, పేపర్ 1 మరియు పేపర్ 2 అని. పేపర్ 1 ఏంటంటే general studies and mental ability కలిపి 100 మార్కులకి నిర్వహించడం జరుగుతుంది. General studies and mental ability కలిపి 100 మార్కులకు నిర్వహిస్తారు. పేపర్ 2 వచ్చేసి సైన్స్ మరియు మ్యాథ్స్ కలిపి 100 మార్కులకి నిర్వహించడం అనేది జరుగుతుంది. సెలక్షన్ ప్రాసెస్లో వీటిని మాత్రమే పరిగణలోకి తీసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. అంటే మీరు ఈ యొక్క forest beat officers, assistant beat ఆఫీసర్స్కి సంబంధించి మీరు ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాలన్నట్లయితే మీరు ప్రిపేర్ కావాల్సిన అంశాలు ఏంటంటే జనరల్ స్టడీసు, మెంటల్ ఎబిలిటీ, అలాగే General studies and mental ability, general science, అలాగే జనరల్ మ్యాథమెటిక్స్. ఈ సబ్జెక్టులు మీరు ప్రిపేర్ కావాలి. జనరల్ స్టడీస్ ప్రిపేర్ అవ్వాలి, mental ability and reasoning prepare అవ్వాలి, జనరల్ సైన్స్ ప్రిపేర్ అవ్వాలి, అలాగే మ్యాథమెటిక్స్ అనేటువంటిది ప్రిపేర్ అవ్వాలి. 4 విభాగాలు ప్రిపేర్ అవ్వాలి. APPSC ఎగ్జామ్ ఏది రాసినా కూడా ఇవి జనరల్ స్టడీస్ అనేటువంటిది కామన్గా ఉంటుంది. వీలే కాకుండా పోయినసారి ఎవరైతే సచివాలయానికి ప్రిపేర్ అయ్యి ఉద్యోగాలు రాకుండా ఉండుంటారో, ఈ మధ్య రీసెంట్గా జరిగినటువంటి సచివాలయంలోని వెటనరీ పోస్టులకు సంబంధించిన అభ్యర్థులు ఎవరైతే దానికి ప్రిపేర్ అయ్యి ఉంటారో, సిలబస్ అదేనమ్మా సేమ్, తిరిగి వాళ్ళందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు ఈ ఎగ్జామ్ని. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్ లేదా అసిస్టెంట్ బీట్ ఆఫీసర్స్కి సంబంధించినటువంటిది. ఇక తర్వాత దీనితో పాటు ఒక ఎలిజిబిలిటీ టెస్ట్ ఉంటుందమ్మా, కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేటువంటిది. కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేటువంటిది ఒకటి ఉంటుంది. ఇది ప్రాక్టికల్ ఎగ్జామ్. ప్రాక్టికల్ ఎగ్జామ్ అంటే కంప్యూటర్ మీద పనిచేయవలసి ఉంటుంది. ఇది కూడా జస్ట్ ఒక ఎలిజిబిలిటీ టెస్టు. 100 మార్కులకు ఆ ప్రాక్టికల్ ఎగ్జామ్ అనేది నిర్వహిస్తారు. ఓపెన్ క్యాండిడేట్స్కి 40 మార్కులు రావాలి, బీసీ అభ్యర్థులకు 35 మార్కులు రావాలి, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు వచ్చేసి 30 మార్కులు రావాలి. ఇది practical exam, computer proficiency test అని చెప్పేసి ఈ యొక్క కంప్యూటర్ మీద వర్క్ చేయాలి. కంప్యూటర్ నాలెడ్జ్ అనేటువంటిది ఉండాలి. అంటే కంప్యూటర్కి సంబంధించి కొన్ని బేసిక్స్ రావాలి. ఇప్పుడు వరకు మీకు తెలియకపోయినా కూడా APPSC ఎగ్జామ్ అంటే ఇప్పుడు అనౌన్స్ చేసి రేపు ఉదయం ఏం పెట్టదు, చాలా టైం తీసుకుంటుంది. మినిమం ఏంటంటే నా ఉద్దేశం ఒక 5-6 నెలల సమయం మీకు ఉంటుంది ఈ ప్రాసెస్ అంతా అవడానికి. కాబట్టి మీరు ఫండమెంటల్గా ఈ 5-6 నెలల రోజుల్లో మీరు ఈ కంప్యూటర్కి సంబంధించినటువంటి ఫండమెంటల్స్ నేర్చుకుంటే సరిపో. జస్ట్ ఇది ఒక ఎలిజిబిలిటీ టెస్ట్ మాత్రమే. కాబట్టి రిటన్ టెస్ట్ పరంగా మీరు ప్రధానంగా ప్రిపేర్ అవ్వాల్సింది ఏంటంటే జనరల్ స్టడీస్, అలాగే మెంటల్ ఎబిలిటీ అండ్ రీజనింగు, అలాగే అంటే అర్థమెటిక్ అండ్ రీజనింగు, అలాగే జనరల్ సైన్స్, అలాగే మ్యాథమెటిక్స్. ఈ యొక్క జనరల్ సైన్స్ మ్యాథమెటిక్స్ అనేటువంటిది 10th class స్టాండర్డ్లో ఉంటుంది. వాడు ఇచ్చిన సిలబస్ అంతా కూడా అదే చెప్పాడు, ఎస్ఎస్సి స్టాండర్డ్ అని చెప్పేసి 10th class స్టాండర్డ్లో ఉంటుంది జనరల్ సైన్స్ అండ్ మ్యాథమెటిక్స్ అంతా కూడా. జనరల్ స్టడీస్ అనేది జనరల్గా మనం APPSC ఎగ్జామ్స్కి ఏదైనా సరే ఒక గ్రాడ్యుయేషన్ లెవెల్లో చదవాలి కాబట్టి అది జనరల్గా ఉంటుందన్నమాట. ఇది దీనితో పాటు ఫిజికల్ మెడికల్ టెస్ట్ కూడా ఉంటుంది. ఎలాంటి అంగవైకల్యాలు కానీ, ఎలాంటి దృష్టి లోపాలు కానీ, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు కానీ ఇవేమీ ఉండకూడదు ఈ ఉద్యోగానికి. అంటే ఫిట్నెస్ సర్టిఫికేట్ కూడా తీసుకోవాల్సింది. దాన్ని మెడికల్ చెకప్ టెస్ట్ అనేది కూడా ఈ యొక్క ఎగ్జామ్స్కి నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. ఇది ఎంపిక విధానం. మరి దరఖాస్తు చేసుకోవాలంటే మరి ఎవరైతే ఏపీపీఎస్ ఎగ్జామ్స్ ఇదే కాదమ్మా, గ్రూప్ 1 కావచ్చు, గ్రూప్ 2 కావచ్చు, ఏదైనా సరే ఏపీపీఎస్కి సంబంధించిన ఎగ్జామ్ మనం రాయాలి అంటే one time profile registration OTPR, one time profile registration అనేటువంటి దాన్ని చేసుకోవాలి. ఆల్రెడీ మీరు గతంలో APPSC కానీ ఏపీపీఎస్కి సంబంధించిన ఏదైనా ఒక ఎగ్జామ్ కానీ మీరు రాస్తున్నట్లయితే, సచివాలయానికి సంబంధించిన ఎగ్జామ్ మీరు రాస్తున్నా ఆల్రెడీ మీకు ఒక ఓటీపీఆర్ యొక్క ఐడి ఒకటి ఉంటుంది, అలాగే ఒక పాస్వర్డ్ అనేటువంటిది ఒకటి ఉంటుంది. ఈ మీకున్నటువంటి ఐడి, పాస్వర్డ్ ఈ రెండింటిని ఉపయోగించి మీరు ఆన్లైన్లో తిరిగి దరఖాస్తు చేసుకోవచ్చు. అలా ఈ యొక్క ఓటీపీఆర్లో వన్ టైం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్కి సంబంధించిన దరఖాస్తు రుసుము ఎంతంటే 250 రూపాయలు. వన్స్ ఏపీపీఎస్కి సంబంధించిన ఎగ్జామ్కి ఒక్కసారిగా మనం 250 రూపాయలు పే చేసి ఆ ఓటీపీఆర్కి సంబంధించినటువంటి ఐడిని మరియు పాస్వర్డ్ని కానీ మనం పొందినట్లయితే ఇక ఆ తర్వాత ప్రతిసారి జస్ట్ ఎగ్జామ్ ఫీజు ఒకటి పే చేసుకొని ఏపీపీఎస్కి సంబంధించినటువంటి ఏ ఎగ్జామ్ అయినా కూడా మనము రాసుకోవడానికి అవకాశం ఉంటుంది. పరీక్ష ఫీజు ఎంతంటే 80 రూపాయలు. అంటే ఏపీపీఎస్కి సంబంధించిన అప్లికేషన్ మనం ఫిల్ చేయాలంటే అది ఏదైనా సరే 250 రూపీస్. అందుకని OTPR one time profile registration అని అంటారు. గతంలో మీరు ఏపీపీఎస్ ఎగ్జామ్ రాసి ఉన్నట్లయితే దానికి సంబంధించిన ఓటీపీఆర్ ఐడి తర్వాత దాని యొక్క పాస్వర్డ్ అనేది మీ మెయిల్లో ఉంటుంది, మీరు నోట్ చేసుకుని ఉంటారు. తిరిగి మరలా మీరు 250 రూపాయలు పే చేయాల్సిన అవసరం లేదు. ఆ యొక్క ఐడిని ఆ యొక్క పాస్వర్డ్ను ఉపయోగించుకొని ఇప్పుడు మీరు కేవలం 80 రూపాయల పరీక్ష ఫీజు పే చేసి దీనికి సంబంధించి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ముఖ్యంగా దీనికి సంబంధించి కూడా మరలా బీసీ, ఎస్సీ, ఎస్టీ ఇలాంటి అభ్యర్థులు 80 రూపాయల ఫీజు పే చేయాల్సినటువంటి అవసరం లేదు. అలాగే నిరుద్యోగులు, ఉద్యోగానికి మీరు అప్లై చేస్తున్నారంటే నిరుద్యోగులని సర్టిఫికేట్ క్లెయిమ్ చేసినట్లయితే ఈ 80 రూపాయలు మీరు పే చేయాల్సినటువంటి అవసరం కూడా లేదు. అలాగే వైట్ రేషన్ కార్డు కానీ మీకు ఉన్నట్లయితే ఆ వైట్ రేషన్ కార్డును దీంట్లో కానీ మీరు దరఖాస్తు చేసుకున్నట్లయితే మీరు 80 రూపాయల ఫీజు మీరు పే చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాదాపు ఈ ఉద్యోగాలకు అప్లై చేసేటువంటి వాళ్ళు 90% ఈ యొక్క ఎగ్జామ్ ఫీజు కూడా వాళ్ళకి ఉండదన్నమాట. ఇది దరఖాస్తు చేసేటువంటి విధానం. కాబట్టి ముఖ్యంగా ఎవరైతే ఇంటర్మీడియట్ పాస్ అయి ఉంటారో, ఎవరైతే ఈ యొక్క హైటు అబ్బాయిలు అయినట్లయితే 5 అడుగుల 4 అంగుళాలు తగ్గకుండా, అమ్మాయిలైనట్లయితే 4 అడుగుల 11 అంగుళాలకు తగ్గకుండా ఎవరైతే హైట్ ఉంటుందో, అలాగే ఎవరైతే 18 సంవత్సరాలకు తగ్గకుండా 30 సంవత్సరాలకు మించకుండా, లేదా బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్ అయినట్లయితే ప్లస్ 5 years age permission అనేటువంటిది, ఏజ్ రిలాక్సేషన్ అనేటువంటి ఉంటుంది. అలాంటి వాళ్ళందరూ కూడా దీన్ని దరఖాస్తు చేసుకోవచ్చు. మరి సమయం అనేటువంటిది దరఖాస్తు చేసుకోవడానికి మీకు రేపు అంటే బుధవారం అంటే జూలై 16వ తేదీన స్టార్ట్ అయ్యి ఆగస్ట్ 5వ తేదీ వరకు సమయం ఇచ్చాడు. దాదాపు 20 రోజుల సమయం ఇచ్చాడు. కాబట్టి మీరు ముందు దీని పట్ల మీకు శ్రద్ధ ఉన్నా లేకపోయినా మరలా మీకు అవకాశం కావాలంటే రాదు. కాబట్టి ముందు మీరు ఇప్పుడు నేను చెప్పినటువంటి అర్హత ప్రమాణాలు ఎవరికైతే ఉంటాయో వారందరూ కూడా దీన్ని ఖచ్చితంగా దరఖాస్తు చేసుకోండి. ఇది ఒక మంచి అవకాశము. ఏపీపీఎస్కి సంబంధించినటువంటి ఒక ఎగ్జామ్ కానీ మీరు సీరియస్గా ప్రిపేర్ అయినట్లయితే దీని బేస్ అయ్యి వచ్చేటువంటి వివిధ రకాల నోటిఫికేషన్లకు మీరు రాసుకోవచ్చు. దీనికి ఎవరైతే ఇప్పుడు సీరియస్గా ప్రిపేర్ అవుతారో ఈ ఉద్యోగమే కాకుండా నెక్స్ట్ ఇయర్ అందరూ ఆశిస్తున్నటువంటి కానిస్టేబుల్ NOTIFICATION ఏదైతే ఉందో, ఎస్ఐ కానిస్టేబుల్ NOTIFICATION ఏదైతే ఉందో దాని ప్రిపరేషన్ కూడా దీని ప్రిపరేషన్ లాగే ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఫారెస్ట్ ఉద్యోగాల యొక్క ప్రిపరేషన్తో కేవలం ఫారెస్ట్కి సంబంధించిన ఉద్యోగాలే కాకుండా ఈ ఎస్ఐ కానిస్టేబుల్ ఇతరితర ఉద్యోగాలను సాధించడానికి కూడా ఈ యొక్క ప్రిపరేషన్ అనేటువంటిది మీకు సరిపోతుంది. కాబట్టి జస్ట్ ఈరోజు మీ ముందుకి ప్రాథమికంగా NOTIFICATION విడుదలైంది, మీరు అందరూ కూడా దరఖాస్తు చేసుకోండి అని చెప్పడం కోసం మీ ముందుకు రావడం జరిగింది. నేను ప్రతిరోజు ఒక్కొక్క అంశాన్ని మీకు డీటెయిల్డ్గా వివరించడం అనేటువంటి జరుగుతుంది. మరి కనిగిరి TEACHERS ACADEMY వారు త్వరలో దీనికి సంబంధించినటువంటి కోచింగ్ను కూడా ప్రారంభించబోతున్నాం. ఈ యొక్క forest beat officers assistant, forest beat ఆఫీసర్కి సంబంధించినటువంటి కోచింగ్ను కూడా ఆఫ్లైన్ అంటే క్లాస్ రూమ్ కోచింగ్ని త్వరలో ప్రారంభించబోతున్నాం. వీలైనంత త్వరగా డేట్ మేము అనౌన్స్ చేస్తాం. అలాగే దీనికి సంబంధించిన మెటీరియల్ కూడా TEACHERS ACADEMY వారి దగ్గర అవైలబుల్గా ఉంటుంది. ఒక వారం 10 రోజులు దీనికి సంబంధించిన మెటీరియల్ కూడా మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ యొక్క టెస్ట్ సిరీస్ని కూడా, ఈ యొక్క ఫారెస్ట్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ని కూడా త్వరలో మీ ముందుకు తీసుకురావడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఈ ఉద్యోగాలు సాధించాలనుకుంటారో వాళ్ళు ప్రిపరేషన్ను మొదలుపెట్టేసి ప్రిపేర్ అవుతూ ఉండండి. నేను చెప్పేది ఏంటంటే ముఖ్యంగా మీరు అప్లై చేయండి ముందు, ప్రిపేర్ అవుతారా లేదనేటువంటి తర్వాత ముందు మీరు అప్లై చేసి పక్కన పెట్టేసండి. తర్వాత మీరు దానికి సంబంధించిన విషయాలన్నీ తెలుసుకున్న తర్వాత మీకు అది ఆసక్తిగా ఉన్నట్లయితే ప్రిపేర్ అవ్వండి. నేనైతే ఏమని చెప్తానంటే ప్రతి అభ్యర్థి కూడా ఖచ్చితంగా అప్లై చేసుకోండి. ఇది ఒక మంచి అవకాశము, మంచి అవకాశం. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఒక ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించడం అంటే అంత సులభంగా ఉండటం లేదు. ఆల్రెడీ మీరు ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి ఇతరితర ఉద్యోగాలకు అదే ప్రిపరేషన్ కొంతగాని మెరుగులు దిద్దుకున్నట్లయితే ఈ ఉద్యోగాన్ని మీరు సాధించవచ్చు. Okay, I wish you all the best. Thank you.